అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మేమైతే షాప్లో రోజుకి 10 బ్లౌజులు కుట్టినాం అనుకోండి, అందులో మినిమం 6 to 7 అయితే ఈ మోడల్ బ్లౌజే కుడతాము. సో దీనికైతే మనము కుట్టడం తక్కువ ఉంటుంది, డబ్బులు అనేది ఎక్కువ తీసేసుకుంటాం. సో ఎందుకు ఏమిటి అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం చూడండి. సో ఇది వచ్చేసి మనకి కొలత బ్లౌజ్, ఇది వచ్చేసి మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి బ్యాక్ ఓపెన్ అయినా ఫ్రంట్ ఓపెన్ అయినా సేమ్. ఇప్పుడు బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కదా, ఇక్కడ ఇది బొద్దు పార్ట్ ఉంది కదా, ఈ బొద్దు పార్ట్ అనేది మనకి ఆపోజిట్లో అంటే మన సైడ్ ఉండే విధంగా తీసుకున్నాను. అదేవిధంగా ఇక్కడ కింద కూడా చూడండి పోగులు అనేవి ఉన్నాయి కదా, అందుకోసం ఒక లైన్ తీసేసుకొని దానిపైన ఒక పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్ తీసుకున్నాం. ఇటు కూడా సేమ్, ఇక్కడ ఖర్చు ఉంది కదా, ఇటు కట్ చేయడానికి ఒక లైన్, దానిపైన మనకి హుక్స్ కాజా పట్టీలు వస్తాయి కాబట్టి ఈ విధంగా తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకి కొలత బ్లౌజ్. ఈ కొలత బ్లౌజ్ యొక్క పొడుగు తీసుకున్నాం. ఏ కొలత బ్లౌజ్ యొక్క పొడుగైనా ఏ విధంగా తీసేసుకోవాలి, ఇక్కడ భుజం దగ్గర నుండి కింద డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ వరకు పొడుగు అయితే తీసేసుకోవాలి. ఇక్కడ పైన భుజం దగ్గర నుండి కింది డాట్ వరకు తీసేసుకోవాలి కదా. ఇది వచ్చేసి పైన లైన్ కదా, ఈ పైన లైన్ దగ్గర పెట్టేసుకోండి. స్ట్రైట్గా పెట్టుకొని ఇక్కడ కుట్టు అనేది ఎక్కడ వరకు ఉంది, ఇక్కడ వరకు కుట్టు అనేది ఉంది చూడండి. ఇప్పుడు ఇక్కడ కుట్టు అనేది ఈ విధంగా ఉంది కదా, ఏడు వరకు ఉందో ఆడి వరకు ఒక మార్కింగ్ తీసుకున్న తర్వాత దానిపైన ఒక హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తోని ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇది ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి షోల్డర్ పైన కుట్టు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్లౌజ్ యొక్క నడుము కొలత కావాలి, అవునా? సో ఈ బ్లౌజ్ యొక్క నడుము కొలత ఏ విధంగా తీసుకోవాలి, మరి బ్లౌజ్ యొక్క నడుము కొలత కావాలి అంటే ఇక లాస్ట్కి హుక్స్ ఉంది చూడండి, ఈ ఫస్ట్ కింద హుక్స్ దగ్గర నుండి టేప్తోని ఇలా పట్టేసుకోండి స్ట్రైట్గా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే ఇప్పుడు ఇది ఎంత వచ్చింది నడుము కొలత అంటే, ఇక్కడ నడుము కొలత వచ్చేసి మనకి 26 ఇంచుల నడుము కొలత ఉంది. ఈ 26 ఇంచులని 4 భాగాలుగా టేప్తోని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. అప్పుడు మనకి ఎంత వస్తుంది, 6.5 సంథింగ్ అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, 6.5 ఇంచులు అయితే వచ్చేసింది. నడుము కొలత కదా, ఇది ఇక్కడ కింద లైన్ పైన పెట్టేసుకోండి. నడుము కొలత తీసుకున్న తర్వాత దీనికి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకు 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే అది ఏ బ్లౌజ్ అయినా కానీ అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో మనం డాట్ అనేది స్టిచ్ చేస్తాం, అందుకోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్లౌజ్ యొక్క చెస్ట్ కొలత కావాలి. మరి బ్లౌజ్ యొక్క చెస్ట్ కొలత ఏ విధంగా తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలంటే ఇక్కడ చేతి యొక్క కింది భాగంలో ఇక్కడ ఈ ప్లేస్లో తీసుకోవాలి. ఇప్పుడు ఇది కొలత బ్లౌజ్ కదా, బ్యాక్ ఓపెన్ కాబట్టి ఇట్లా ఫ్రంట్ కరెక్ట్గా పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత చేతుల యొక్క కింది భాగం నుండి తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, 16 ఇంచులు ఉంది. ఓకే, ఫుల్ ఫ్రంట్ మొత్తం కలిపితే మనకి 16 ఇంచులు ఉంది. 16 ఇంచుల సగం ఎంత, 8 ఇంచులు. ఈ 8 ఇంచులు అనేది మనకి చెస్ట్ కొలత. ఇది ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ పొడుగు యొక్క లైన్ కింద ఏదో ఒక ప్లేస్లో తీసేసుకోండి. ఇక్కడికి మార్కింగ్ అయితే తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ గీసేసుకోండి.
ఈ విధంగా లైన్ గీసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా మార్జిన్ కావాలి కదా, ఎక్స్ట్రా మార్జిన్ కోసం 1.5 ఇంచ్ లేదంటే 2 ఇంచులకైతే మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి ఏం కావాలి, గల్లా యొక్క నెక్ కావాలి, సారీ బ్లౌజ్ యొక్క నెక్ కావాలి, అవునా? ఈ బ్లౌజ్ యొక్క నెక్ పైనుండి తీసుకోవడం కష్టమవుతుంది, అందుకోసమే ఈ కింద పట్టి ఎంత పొడుగుందో అంత తీసుకుంటే సరిపోతుంది. ఇది చూడండి, ఇక్కడ ఆల్రెడీ మనం పైన లైన్ కింద లైన్ గీసేసుకున్నాం కదా, ఈ లైన్ దగ్గర నుండి స్ట్రైట్గా ఇట్లా పట్టేసుకోండి. ఇక్కడ పట్టేసుకుంటే ఇది ఎక్కడి వరకు ఉంది, ఇప్పుడు ఈడి వరకు ఉంది. దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకోండి. ఏడు వరకు ఉందో దానికంటే పావించు పైకి తీసేసుకుంటే మనం ఈ విధంగా పైపింగ్ చేయడానికి కానీ హెమ్మింగ్ కానీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఓకే, ఇప్పుడు మరి ఈ బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అంతే కదా మన డౌట్. ఫుల్ షోల్డర్ ఎంత తీసుకోవాలి, గల్లా ఎంత తీసుకోవాలి అనే డౌట్ అయితే ఉంటుంది. అప్పుడు ఇక్కడ ఈ చెస్ట్ కొలత ఎంత ఉందో చూసుకోండి. ఈ చెస్ట్ కొలత ఎంత ఉంది మనకి ఇప్పుడు 8 ఇంచులు ఉంది, అవునా? 8 ఇంచుల చెస్ట్ కొలత ఉన్నది అంటే ఫుల్ కలిపితే ఎంత, ఒక సైడ్ 8 ఇంచులు ఉంది, మొత్తం రౌండ్ చేస్తే ఎంత వస్తుంది, 8 4 32. అంటే ఇక్కడ చెస్ట్ కొలత వచ్చేసి మనకి 32 ఉంది. మన మెథడ్లో మన ఫార్ములా ప్రకారం నడుము చెస్ట్ కొలత 30 నుండి 40 మధ్యలో ఉన్న ఎవరికైనా ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు అయితే తీసేసుకోవాలి. ఓకే, ఎంత తీసుకోవాలి, 5.5 ఇంచులు తీసేసుకోండి. కానీ ఇక్కడ ఈ కండిషన్లో ఇది వచ్చేసి మనకి డీప్ నెక్ బ్లౌజ్, అంటే డీప్ నెక్ బ్లౌజ్కి డిఫరెంట్ 5.5 తీసుకుంటాం కదా ఎవరికైనా నార్మల్ బ్లౌజ్. ఇది వచ్చేసి తను ఏం చెప్పిండ్రు అని అంటే నాకు డీప్ ఉండాలి, షోల్డర్ అనేది తక్కువ ఉండాలి. సో అలాంటప్పుడు ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు, నెక్ కోసం వచ్చేసి 2.5 ఇంచులు తీసుకోవాలి. అదే మనం నార్మల్గా ఎంత తీసుకుంటాం, 2.2 ఇంచులు తీసుకుంటాం. కానీ ఇక్కడ 2.5 తీసుకోవాలి అని చెప్తున్నాను. ఎందుకోసం అంటే మనకి ఇక్కడ ఇది డీప్ నెక్ కాబట్టి. సేమ్ అదే 2.5 కిందికి కూడా తీసేసుకోండి. ఇప్పుడు కింద తీసుకున్నాం కదా, తీసేసుకొని ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ మార్క్ చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మూల ఫామ్ అయింది కదా, ఈ మూల దగ్గర నుండి 2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని సైడ్కి ఒక పావించ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇక్కడ పావించి తీసేసుకొని ఇక్కడ పైన భుజం దగ్గర అదే విధంగా పెట్టేసుకొని ఇలా లైన్ అయితే క్రాస్లో కలిపేసుకోండి. ఈ విధంగా కలిపేసుకొని ఈ ప్లేస్లో రౌండ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చంక తెలవాలి కదా, చంక కోసం చూడండి ఇక్కడ పైన మనం ఎంత మార్కింగ్ చేసుకున్నాం, 5 ఇంచులు. సేమ్ అదే 5 ఇంచులు ఇంకొక ప్లేస్లో తీసేసుకోవాలి. ఇది ఎందుకోసము అంటే ఇక్కడ చంక కోసం లైన్ మార్క్ చేసేది స్ట్రైట్గా రావడానికి. సరే, మరి ఇంక ఇక్కడ ఏంటి, ఏ సైజ్ బ్లౌజ్కైనా చంక డౌన్ 6 తీసుకోవచ్చా అంటే అలా అయితే నేను చెప్పను. ఏ సైజ్ బ్లౌజ్కైనా చంక డౌన్ 5 నుండి 6.5 మధ్యలో ఉంటుంది. సో అంతకంటే ముందు మీకు కనుక ఈ ఆల్టర్నేట్ బ్లౌజ్ కావాలి అని అనుకుంటే మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేసినాను, ఒకవేళ అవసరం ఉన్న వాళ్ళు చెక్ చేసేసుకోండి. సేమ్ ఇదే ఆ బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ ఏ విధంగా చేసేసుకోవాలి అని. ఓకే, ఇప్పుడు ఇది ఎంత తీసుకోవాలి, 5 నుండి 6.5 మధ్యలో ఉంటుంది కదా, 6 ఇంచులు ఉంటుందేమో అని చెక్ చేసుకుందాం. కరెక్ట్గా చెప్పట్లేదు, ఉంటుంది కావచ్చు అని తీసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ మూలలాగా వచ్చేసింది కదా, ఇక్కడ లైన్ మార్క్ చేసేసుకొని ఈ మూల దగ్గర 1 పావు ఇంచు తీసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ నెక్ అనేది డీప్ తీసుకున్నాం కదా, నెక్ అనేది డీప్ ఉన్నప్పుడు ఇక్కడ 1 పావు ఇంచు తీసుకోవాలి. నెక్ అనేది డీప్ తక్కువ ఉంటే 1.5 ఇంచు తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని రౌండ్గా మార్క్ చేసేసుకోండి.
ఓకే, ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసుకున్న తర్వాత ఈ చంక కొలత ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ చంక కొలత వచ్చేసి మనకి 8 ఇంచులు వచ్చేసింది. సో ఈ 8 ఇంచులు కరెక్టేనా కాదా అనేది కూడా చెక్ చేసుకోవాలి కదా. మరి ఎక్కడ చెక్ చేసుకోవాలి అంటే కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ మాత్రమే చెక్ చేసుకోవాలి, ముందు చెక్ చేయొద్దు. ఓకే, ఎందుకు అంటే మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చంక లోతు తీస్తాం కదా, అందుకోసమే ముందు చెక్ చేసుకోవద్దు, వెనకాల చెక్ చేసుకోవాలి. ఇక్కడ పైన భుజం దగ్గర నుండి తీసేసుకోండి. చూడండి ఇప్పుడు ఇది ఎంత ఉంది, 8 ఇంచులు ఉంది. మనం మార్కింగ్ చేసింది ఎంత ఉంది, 8 ఇంచులు ఉంది. అంటే పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందా కాలేదా, అయింది. అంటే ఒకవేళ బై మిస్టేక్ కాలేదు అప్పుడు ఏం చేయాలి అంటే ఈ లైన్ ఉంది చూడండి, దీన్ని పైకి కానీ కిందికి కానీ జరుపుకుంటూ మనం అడ్జస్ట్ చేయాలి, అంతే తప్ప ఏదో మనం మార్కింగ్ చేసింది అయితే వదిలేయద్దు. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత బ్లౌజ్ అనేది జారుతుంది అంటున్నారు. సో భుజాలు అనేవి జారకుండా ఉండాలి అంటే ఇక్కడ నెక్ పాయింట్ దగ్గర నుండి ఇలా క్రాస్లా కట్ చేసేసుకోండి. అదేవిధంగా చాలామంది బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో కింద ఎక్కువ వస్తుంది అంటే పైకి వస్తుంది, కొందరు ముందటికి వస్తుంది అని డిఫరెంట్ డిఫరెంట్గా చెప్తున్నారు. సో అలా రాకుండా ఉండాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్ అనేది స్టిచ్ చేసుకోండి. ఇది ఎంత పొడుగు ఉండాలి అంటే మ్యాండేటరీ అయితే ఏం లేదు, 3-3.5 ఇంచులు అయితే తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు తీసేసుకోండి. ఇలా తీసేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఓకేనా, ఇప్పుడు ఇక్కడ ఏమైనా డౌట్స్ అయితే ఏం లేవు కదా, యాజ్ it ఈజ్గా సేమ్ కట్ చేసేసుకుందాం చూడండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకుని మనం ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ కట్ చేసుకున్నాం కదా, దీన్ని ఈ విధంగా టర్న్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తిప్పేసుకున్న తర్వాత ఇప్పుడు ఏంటి, మనకు క్లోజ్డ్ పార్ట్ అనేది మన సైడ్ వచ్చేసింది, అవునా? సో క్లోజ్డ్ పార్ట్ మన సైడ్కి వచ్చేసింది అని అంటే ఆటోమేటిక్గా మనకి బ్యాక్ ఓపెన్ కాబట్టి నో ప్రాబ్లం. ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదా, ఇలా తీసేసుకోండి. ఇది ఇక్కడ ఎక్కడి వరకు సెట్ అవుతుంది అని అనుకుంటే అక్కడ వరకు తీసేసుకోండి, మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. చూడండి ఈ విధంగా పైకి జరిపేసుకోండి. ఇక్కడ తీసుకునేటప్పుడు ఇది స్టార్టింగ్ దగ్గరికి తీసుకోవద్దు, ఇక్కడ వరకు తీసుకోవాలి. ఇక్కడ ఎందుకు తీసుకోవాలి అని అంటే ఇది వచ్చేసి మనము హుక్స్ కజా పట్టి వరకు తీసుకున్నాం కదా, అందుకోసం ఈ లోపల లైన్ వరకు తీసేసుకోవాలి. సో కొంచెం సెట్ చేసేసుకోండి మీకు పైకి కిందికి కావాలి అనుకుంటే. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్నాం కదా, బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఫ్రంట్ పార్ట్ కోసం పెట్టేసుకున్నాం. పెట్టేసుకున్న తర్వాత ఇది ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే వేసేసుకున్నాం. సో ఇప్పుడు మనం ఏం చేసినాం, బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మనం ఫ్రంట్ పార్ట్ కోసం అయితే మొత్తం యాజ్ it ఈస్గా మార్కింగ్ పెట్టేసినాం చూడండి ఇక్కడ. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ప్రిన్స్ కట్ కావాలి. ఓకే, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ప్రిన్స్ కట్ కావాలి అంటే ప్రిన్స్ కట్ కట్ చేయాలంటే డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ ఉంటాయి. ఇక్కడ నేనైతే మీకు సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో అయితే చెప్తాను చూడండి. ఇక్కడ ఈ సైడ్ ఉంది కదా, సైడ్ మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కంటే ఫ్రంట్ పార్ట్ సైడ్కి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకోండి. సైడ్కి 1 ఇంచ్ ఎక్స్ట్రా, అదేవిధంగా కిందికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి.
హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఏం చేసినాం, ఫస్ట్ పాయింట్ సైడ్కి 1 ఇంచ్ ఎక్స్ట్రా, కిందికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ ఎంత ఉందో చూసేసుకోండి. ఈ విధంగా ఇలా స్ట్రైట్గా పెట్టేసుకొని పైన భుజం దగ్గర నుండి స్ట్రైట్గా తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది అంటే 6 ఇంచులు అయితే ఉంది. చూడండి ఎంత ఉంది, 6 ఇంచులు ఉంది. కాకపోతే నాకు కొంచెం ఎక్కువ కావాలి, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకుంటున్నాను. 6.5 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ 6.5 ఇంచులకి తీసేసుకొని, ఇక్కడ 6.5 ఇంచులకి తీసేసుకున్నాం కదా, పైన ఎంత ఉంది, పైన ఆల్రెడీ మనం 2.5 ఇంచులు బ్యాక్ పార్ట్ పెట్టేసుకున్నాం కదా, సేమ్ అదే కింది కూడా 6.5 ఇంచులు తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే మార్క్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా స్క్వేర్ బాక్స్ మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ మూలలాగా ఫామ్ అయింది కదా, ఈ మూల దగ్గర నుండి 1.5 ఇంచ్కి మార్కింగ్ తీసేసుకొని సైడ్కి ఒక పావు ఇంచ్ ఎక్కువ తీసేసుకోండి. మీకు ఏ నెక్ అయినా పర్వాలేదు, రౌండ్ నెక్ అయితే రౌండ్ నెక్, స్టార్ అయితే స్టార్. ఇక్కడ చూడండి నేను స్టార్ నెక్ పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడికి స్టార్గా పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నాం, ఓకే. కానీ మరి front part prince cut cut చేయాలి కదా, మరి మనకు తెలియదు కదా, మరి ఏ విధంగా కట్ చేసుకోవాలి అని అనుకుంటున్నారా? సో ఇక్కడ చూడండి, మనకి ప్రిన్స్ కట్ తెలియదు అని అనుకునే వాళ్ళు ఇక్కడ నేను చెప్పే మెథడ్లో చూడండి, సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో చెప్తాను. ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది, ఇంతకుముందు మనం ఫస్ట్ చెక్ చేసుకున్నాం. ఈ విధంగా చెక్ చేసుకున్నప్పుడు మనకి నడుము కొలత 26 ఇంచులు అయితే వచ్చేసింది. అవునా? నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా చెక్ చేసుకోండి. నడుము కొలత 30 కంటే తక్కువ ఉంది. సో 30 కంటే తక్కువ ఉంది అన్నప్పుడు ఇక్కడ నుండి పావు తక్కువ 4 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ నుండి. ఒకవేళ ఎక్కువ ఉంది, 30 కంటే ఎక్కువ ఉంది అంటే 4 ఇంచులు తీసేసుకోండి. మరి చిన్న వాళ్ళు అనుకోండి 3.5కి మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు పావుతక్కువ 4 ఇంచులు ఇక్కడ తీసుకున్నాం కదా, సేమ్ అదే పావుతక్కువ 4 ఇంచులు ఇంకొక ప్లేస్లో కూడా తీసేసుకుంటున్నాం. తీసేసుకొని పైకి ఒక లైన్ మార్క్ చేసేసుకోండి ఈ విధంగా స్ట్రైట్గా. ఎంత పొడుగు అంటే మీ ఇష్టం, ఇక్కడ వరకైనా తీసేసుకోవచ్చు. తీసుకున్న తర్వాత ఇదేంటి ప్రిన్స్ కట్ బ్లౌజ్ కదా, ప్రిన్స్ కట్ బ్లౌజ్కి మనకి ఎగ్జాక్ట్గా చెస్ట్ పాయింట్ అనేది తెలవాలి. మరి ఏ విధంగా తెలుస్తుంది? Middle of the chest point అంటే మనం కొలతలు తీసుకునేటప్పుడు middle of the chest point తీసుకోవాలి. ఇక్కడ భుజం దగ్గర నుండి కొలతలు తీసుకుంటే నాకైతే 10.5 ఇంచులు అయితే ఉంది. సో ఇక్కడ పై నుండి 10.5 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఇది మన చెస్ట్ పాయింట్. ఓకే, ఇలా ఒక లైన్ తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది మన నెక్ సైడ్ కదా, ఈ నెక్ సైడ్కి ఒక హాఫ్ ఇంచు, ఇదేంటి మన సైడ్ జాయింట్స్ కదా, ఇక్కడ 1 పావు ఇంచు తీసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచు తీసుకున్నాం చూడండి, ఈ హాఫ్ ఇంచు తీసుకున్నది వచ్చేసి స్కేల్తో ఈ విధంగా కలిపేసేసుకోండి. అదేవిధంగా ఇక్కడ నుండి కూడా స్కేల్తో కలిపేసుకోండి. కానీ ఇక్కడ షేప్ రావట్లేదు అని చాలామంది అంటున్నారు. సో ఆ షేప్ రాని వాళ్ళ కోసం ఇక్కడ నేను ఈ టిప్ అయితే చెప్తాను చూడండి. ఇప్పుడు ఇది ఎంత ఉందో చూసుకోండి, అది ఎంతైనా ఉండనియండి, దాన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి.
ఎంత ఉందో దాన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకున్నాం. నెక్స్ట్ మళ్ళీ ఈ పాయింట్స్ ఉన్నాయి చూడండి, ఈ పాయింట్లో పెట్టేసుకోండి. ఇక్కడ నుండి ఇక్కడికి ఇది ఎంత ఉందో దీన్ని కూడా కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఎక్కడ ఉంది చూడండి, ఇప్పుడు ఇది ఎంత ఉందో తీసుకొని మిడిల్ పాయింట్, నెక్స్ట్ ఇది ఎంత ఉందో మిడిల్ పాయింట్ తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైన్ వరకు ఇట్లా స్ట్రైట్గా లైన్ మార్క్ చేసేసుకోండి. ఓకే, స్ట్రైట్గా లైన్ మార్క్ చేసేసుకొని కొంచెం కర్వ్ లాగా, ఓకే, ఈ కర్వ్ లాగా తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నాం కదా, ఇది చంక భాగంలోకి కలవాలి, ఈ ప్లేస్కి రావాలి. మరి ఇది ఏ ప్లేస్లో రావాలి అంటే చంక పై నుండి 5.5 6 ఇంచుల మధ్యలో వచ్చే విధంగా తీసేసుకోండి. సో పర్ఫెక్ట్ షేప్ అయితే వచ్చేస్తుంది మీకు. ఈ విధంగా తీసేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ ప్రిన్స్ కట్ అనేది పర్ఫెక్ట్ షేప్లో వచ్చేస్తుంది. ఓకేనా? సో మరి ఇది యాజ్ it is cut చేసుకుందామా, చంక భాగంలో లోతు తీయాలా వద్దా అనే డౌట్స్ అయితే ఉన్నాయి కదా. ఖచ్చితంగా చంక భాగంలో మనం లోతు తీయాలి. సో దానికంటే ముందు ఫస్ట్ ఒకసారి ఇది కట్ చేస్తాను చూడండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, దీన్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే చూడండి ఒకసారి. మార్కింగ్ పెట్టుకోవడం ఈజీయే, కానీ కట్ చేసుకునేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, ఈ పార్ట్ ఉందా, ఈ పార్ట్ వచ్చేసి ఇలా కట్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇదేం లైన్, చెస్ట్ పాయింట్ కదా, పైనుండి ఇదిగోండి చెస్ట్ పాయింట్ దగ్గర ఖర్చు మార్క్ అయితే పెట్టేసుకోండి. ఎందుకంటే మనం ఇక్కడ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది, అందుకోసం. ఒకవేళ ప్యాడెడ్ బ్లౌజ్ కుట్టినా కూడా ఈ విధంగా ఖర్చు మార్క్ రెండింటికి పెట్టుకోవాలి, ఎందుకంటే ఇక్కడనే మనం ప్యాడ్స్ అనేవి యాడ్ చేస్తాం. ఓకే, ఇదంతా మంచిగానే ఉంది, కానీ ఇక్కడ మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కంటే ఫ్రంట్ పార్ట్ పొడుగు అనేది ఎక్కువ పెంచుకున్నాం కదా, మరి చూడండి ఎక్కువ పెంచుకున్నాం కదా, మరి ఎలా ఇప్పుడు ఎలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనే కదా మన డౌట్. సో ఇక్కడ ఎక్కువ ఉన్నది అన్నప్పుడు ఇక్కడ చూడండి, ఇది ఎక్కడ వరకు, ఇక్కడ వరకు ఎక్కువ ఉంది కదా, దీనికంటే కూడా ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకోండి. దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకొని ఇదిగోండి ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. ఇక్కడ ఎక్స్ట్రా ఉండాలి, కానీ ఇక్కడ కట్ చేసుకుందాం. ఇక్కడ ఎందుకు ఉండాలి, మరి అక్కడ ఎక్కువ రాదా, వెనకాల బ్లౌజ్ కంటే ముందు పార్ట్ అది ఎక్కువ రాదా అనే డౌట్ వస్తుంది కదా, వస్తుంది. అది ఎందుకు అనేది చూద్దాం. అదేవిధంగా ఇక్కడ చూడండి, సైడ్ జాయింట్ చేసేటప్పుడు మనకి ప్రాబ్లం వస్తుంది. ఇది ఎక్కడి వరకు ఉంది, ఇదిగోండి ఇక్కడ వరకు మాత్రమే ఉంది. ఓకే, ఇక్కడ నుండి ఇలా క్రాస్గా కట్ చేసి ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం ఇక్కడ కిందికి ఎక్కువ పార్ట్ ఉంది చూడండి, ఇక్కడ ఈ కింద ఎక్కువ పార్ట్ ఉంది కదా, మరి దీన్ని ఏం చెయ్యాలి అని అంటే ఇక్కడ ఆటోమేటిక్గా మనము స్టిచ్ అనేది చేసినప్పుడు ఇది వచ్చేసి మనకి ఏంటి chest part. So chest part దగ్గరకు వచ్చేసరికి మనకి ఇక్కడ క్లాత్ అనేది ఇట్లా లేస్తుంది. లేవ్వడం వల్ల ఇక్కడ కింద ఉన్నది ఏంటి పైకి జరిగి పర్ఫెక్ట్ షేప్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ సైడ్కి మనం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, మరి సైడ్ జాయిన్ చేసేటప్పుడు ప్రాబ్లం కదా అని అనుకోవచ్చు కదా. సో ఇప్పుడు ఇవి రెండు కట్ చేసుకున్నాం అవునా. మళ్ళీ ఇక్కడ స్టిచ్ చేసినప్పుడు ఏంటి, ఇది ఒక హాఫ్ ఇంచు, ఇది ఒక హాఫ్ ఇంచు, మొత్తం 1 ఇంచ్ అనేది లోపలికి పోతుంది. సో 1 ఇంచ్ అనేది లోపలికి పోయినప్పుడు మనకి ఇక్కడ స్టిచ్చింగ్ అనేది సమానంగా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి వెనకాల పార్ట్, ముందు పార్ట్. నెక్స్ట్ వచ్చేసి మనం హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం. చూడండి, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకోకుండా నేను నార్మల్గా ఇట్లా తీసేసుకుంటున్నాను చూడండి. ఫోల్డింగ్ అనేది ఈ విధంగా తీసేసుకున్నాను. ఎందుకు ఈ విధంగా తీసేసుకోవాలి అనే డౌట్ అయితే మీకు రావాలి కదా, చెప్తాను. అంతకంటే ముందు కింద కరెక్ట్గా లేదు కాబట్టి ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. దీనికైతే పైపింగ్ వేద్దామని అనుకుంటున్నాను నేను. పైపింగ్ కోసం ఒక పావించు తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు ఎంత ఉందో చూసుకోవాలి. హ్యాండ్ యొక్క పొడుగు ఎక్కడ తీసుకోవాలి అంటే ఇక్కడ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్కి స్ట్రైట్గా పట్టేసుకొని హ్యాండ్ యొక్క పొడుగు ఇదిగోండి పైన లైన్ దగ్గర నుండి ఎక్కడి వరకు ఉంటే అక్కడ వరకు మార్క్ చేసేసుకోండి. వీటి వరకు ఉంది, దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా ఒక లైన్ మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, హ్యాండ్ యొక్క లూజ్ అంటాం కదా, ఇది ఎంత ఉంటే అంత మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా ఇది ఎంత ఉంటే అంతకి మార్కింగ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. నెక్స్ట్ అదేవిధంగా నార్మల్గా అయితే హ్యాండ్ యొక్క డౌన్ ఎంత తీసుకోవాలి, ఇవి షార్ట్ స్లీవ్స్ అవునా. సో ఈ నార్మల్గా ఉన్న వాటికైతే హ్యాండ్ యొక్క డౌన్ 2.5 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. కానీ తనేం చెప్పిందంటే నాకు ఓకే హ్యాండ్ కొంచెం ఇట్లా లేచినట్టుగా ఉండాలి అని చెప్పారు. సో అలాంటప్పుడు మనం ఎంత తీసుకోవాలి హ్యాండ్ యొక్క డౌన్ అంటే 3 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ తీసుకున్న తర్వాత మనం ఆల్రెడీ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్నాం అవునా. సో బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్నప్పుడు ఇక్కడ చంక కొలత ఎంత కట్ చేసుకున్నాం చూడండి ఒకసారి. ఆల్రెడీ మనం ఫస్ట్ చెక్ చేసుకున్నాం చూడండి. ఇప్పుడు ఇది 8 ఇంచులు. ఈ హ్యాండ్స్ ఎక్కడ జాయిన్ చేస్తాం, చంక భాగంలోనే కదా జాయిన్ చేసేవి. ఈ చంక కొలత ఈ హ్యాండ్ ఎంత కట్ చేసుకోవాలి అంటే చంక కొలత 8 ఇంచులు చూడండి. ఈ 8 అనేది పొడుగు లైన్ పైన పెట్టాలి, 0 అనేది ఈ డౌన్ తీసుకున్నాం కదా, ఈ డౌన్ తీసుకున్న లైన్ పైన తీసేసుకోవాలి. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్, ఇది మనకి ఫిట్టింగ్ సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ తీసేసుకోవాలి. అదే విధంగా ఇక్కడ పర్ఫెక్ట్ షేప్ రాని వాళ్ళు ఇక్కడ 1.5 ఇంచ్కి ఒక మార్కింగ్ తీసేసుకోండి. ఓకే, 1.5 ఇంచు మార్కింగ్ తీసేసుకొని ఈ మార్కింగ్ దగ్గర కిందికి ఒక పావించు తీసేసుకొని ఈ కర్వ్ లాగా కలిపేసుకో, సారీ ఈ 1.5 ఇంచుకి ఒకటి, 2 ఇంచులకు ఒక మార్కింగ్ తీసేసుకోవాలి. 1.5 ఇంచ్ దగ్గర ఏం స్ట్రైట్గా ఉంది కదా, దీన్ని కొంచెం రౌండ్ వేసేసుకుంటూ డౌన్ చేయండి. ఈ 2 ఇంచులు తీసుకున్నాం కదా, దీనికి ఇక్కడ పావించు తీసేసుకొని ఈ పాయింట్ అనేది ఈ విధంగా కలుపుకుంటూ ఇక్కడికి తీసేసుకోండి. ఇలా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్. సో ఇదంతా అర్థమైంది, కానీ మీరు ఇక్కడ హ్యాండ్ ఎందుకు ఈ విధంగా ఫోల్డ్ చేసిండ్రు అనేది నాకు అర్థం కాలేదు అని అంటారు, అవునా? ఇక్కడ ఎందుకు ఈ విధంగా ఫోల్డ్ చేసినాను అంటే మనం సైడ్ జాయింట్ చేసేటప్పుడు క్లాత్ అనేది 4 దిక్కులు అటాచ్ అనేది పడుతుంది. నార్మల్గా చేస్తే ఇక్కడ 4 దిక్కులు అటాచ్ పడుతుంది. ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల మనకి ఇటు కేవలం 2 దిక్కులు స్టిచ్ చేస్తే అటాచ్ చేస్తే సరిపోతుంది. అందుకోసమే నేను ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. ఇంకేం కావాలి దీనికి? పెద్ద పట్టీలు కావాలా? పెద్ద పట్టీలు అయితే ఏం అవసరం లేదు కదా. నెక్స్ట్ కింద మొత్తం పైపింగ్తోనే స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి lining fabric. Same main fabric cut చేసుకోవాలి అంటే ఏ విధంగా కట్ చేసుకోవాలి, లైనింగ్ ఎంత ఉందో సేమ్ అదే విధంగా యాజ్ టీజ్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. సో నేను ఏ విధంగా కట్ చేసేసుకోవాలి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఓకే, సో ఇది వచ్చేసి మనకి boat prince cut deep neck prince cut blouse short sleeves. So మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.